చెప్పు, హాయ్ చెప్పు నాన్న అందరికి. ఏ నో, వద్దు, నువ్వు చెయ్యి. ఆ? హాయ్ చెప్పినావా? హాయ్ చెప్పు ఫస్ట్. హాయ్, హలో చెప్పు, హాయ్ చెప్పు, ఇట్లా ఇట్లా చెప్పు. ఆమ్ తిన్నారా? తిన్నారా అను. ఆమ్ తిన్నారా? తాత, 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 తాత ఏం చేస్తున్నావు? B, B, B. B. బాబా, బాబా ఏడు? బాబా, బాబా ఏడు? బాబా ఏడు? బాబా. తాత ఏడు? తాతను పిలు. పిలువు తాతని. తాతను పిలువా? తాత, తాత. బుయ్యి పోదామా మనం? పోదామా? పా మరి, లే, పా పా, పోదాం పా. జేజ మొక్కు, జేజ మొక్కు, మొక్కు జేజని మొక్కు. జేజా, ఆమె తిన్నావా జేజా? ఆ? మొక్కు జేజ, మొక్కు నన్ను మళ్ళీ మొక్కు. బొట్టు పెట్టినావు గారు, పూజ చేసినావా? బొట్టు ఎప్పుడు పెట్టినావు? నిన్నదా? ఎప్పుడు పెట్టినారు బొట్టు? ఆ? కలవా తాతనే? తాతను పిలు, తాతను పిలు, తాత అను, తాత. హలో, హలో ప్రిన్సికా, హలో ప్రిన్సికా, ఆమె తిన్నావా? ఏం తిన్నావు? బే బే బే.
ఆ? అను బే అను. అబ్బా అవ్వ. ఆ. తాత తాత అను. ఆ? తాత. ఏం భాష రా అది? ఏం భాష? కిలికిలి భాష. ఉం? ఏం భాష అది? ఆ. ఆ? ఇది ఇప్పుడు నేను ఎప్పుడు వినలే ఈ భాష. చెప్పు. ఆ? కుక్కురుక్కు. డాగేదిరా? డాగే పిలు ఇట్లా డాగ్ని ఇట్లా పిలు. పిలు డాగ్ని పిలు. ఎట్లా పిలుస్తాను డాగ్ని? ఆ? అమ్మా. భూమి పోదాం ఇవాళ, ఊరికి పోదాం మనము. ఓకే, స్నానం చేసి జేజ మొక్కాలి నువ్వు. మొక్కుతావా జేజ? ఎట్లా మొక్కుతావు చూపి. ఎట్లా మొక్కుతావురా జేజ? ముక్కు ముక్కు జేజ ఎట్లా? అట్లా మొక్కుతావా? ఏమని మొక్కుతావురా? ఆ? ఏ ఏ జేజా జేజా, ఆమ్ తిన్నావా? ఆమ్ తిన్నావా? ఉం? బాయ్ చెప్పు అందరికి. బాయ్ చెప్పు. బాయ్ బాయ్ చెప్పు. చెప్పు. Bye bye. ఓ ఓ.